Welcome to our channel. 12 ఏళ్ల తర్వాత బృహస్పతి యొక్క కటాక్షం ఈ రాశి వారి యొక్క జీవితంలో కొన్ని వెలుగులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాల్లో బృహస్పతికి ప్రత్యేకమైన స్థానం ఉంది. దేవతల గురువైన బృహస్పతి జ్ఞానానికి, విద్యకు, సంపదకు కారకుడిగా భావిస్తూ ఉంటారు. అటువంటి బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేయడానికి సంవత్సర కాలం పడుతుంది. ఇది ద్వాదశ రాశుల వారిపై కొనసాగుతుంది. ఇలా చూస్తే 12 ఏళ్ళకు ఒకసారి ఒకే రాశిలో బృహస్పతి. గత సంవత్సరంలో మే నెలలో బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేయగా, ఈ సంవత్సరం మే నెలలో బృహస్పతి మిథున రాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. మిథున రాశిలో బృహస్పతి సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టిస్తుంది. 12 ఏళ్ల తర్వాత మిథున రాశిలోని మే 14వ తేదీన బృహస్పతి సంచారం నేపథ్యంలో ముఖ్యంగా ఈ రాశుల వారికి అపరిమితమైన లాభాలు పొందుతారు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యరాశి వారు. బృహస్పతి సంచారం కన్యరాశి వారికి సుఫలితాలు ఇస్తూ ఉంటుంది. కన్యరాశిలో కర్మస్థానంలో బృహస్పతి అడుగుపెడుతున్న కారణంగా కన్యరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కన్యరాశి జాతకులు కెరీర్లో అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎంతకాలంగా ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ రాశి వారికి కృషికి తగిన ప్రతిఫలం వస్తుంది. సమయంలో ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వ్యాపారంలో భారీగా మార్పులు రాబోతున్నాయి. తులారాశి వారికి మిథున రాశిలో బృహస్పతి సంచారం తులారాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు చేసే ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. వర్తక వ్యాపారం చేసే వారికి కలిసి వస్తుంది. జీవితంలో మార్పులు చోటు చేసుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. తులారాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య బంధం బలపడుతుంది. కళారంగంలో ఉన్న వారికి ప్రతిష్టలు పెరుగుతాయి. మీనరాశి వారికి మిథున రాశిలో బృహస్పతి సంచారం మీనరాశి వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబంలో ఉన్న వివాదాలు సమసిపోయి అందరూ కలిసిమెలిసి ఉండే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. వృద్ధి చెందుతారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. నూతన వాహనాలు, వస్తువులు కొనుగోలు చేసే వీలు ఉంటుంది. ఈ సమయంలో తల్లితో బంధం బలపడుతుంది. రాశి జాతకులు భౌతికంగా ఈ సమయంలో లగ్జరీగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.